Hi friends, welcome to Ruby Kitchen. Biryani అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? మీకు నా అలాగే బిర్యానీ అంటే ఇష్టమా? ఒక్కసారి ఇలా నా ప్రాసెస్లో చికెన్ దమ్ బిర్యానీ చేయండి. ముక్క మిగలకుండా, రైస్ మిగలకుండా తినేస్తారు. అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. దీని ప్రాసెస్ ఎలాగా చూపిస్తా, చూసేయండి. ముందుగా బిర్యానీ ఏ గిన్నెలో చేయాలనుకుంటున్నాం ఆ గిన్నె తీసేసుకోండి. చికెన్ వేసుకోండి, తీసేసుకోండి. చికెన్ హాఫ్ కేజీ తీసుకుంటున్నాను, మీ క్వాంటిటీ తగ్గట్టుగా తీసేసుకోండి. అందులో వచ్చేసి 2 యాలకులు, 3 లవంగాలు, ఒక చిన్న చెక్క, తర్వాతకి 2 మిర్చిస్ పొడుగా కట్ చేసుకోండి. అలాగే కొంచెం సాజీరా, ఫ్రైడ్ ఆనియన్స్, నెక్స్ట్ కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, స్పైసెస్ కారం వచ్చేసి 2 టేబుల్ స్పూన్, అలాగే సాల్ట్ 2 టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ అల్లం, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, మన మెయిన్ ఇంగ్రీడియంట్ చికెన్ మసాలా అండి, బిర్యానీ మసాలా. ఇది వచ్చేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మెయిన్ కాబట్టి నేను 3 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకున్నాక ఆయిల్ ఉంటుంది కదండి, అది ఒక 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అలాగే ఇప్పుడు కర్డ్ వచ్చేసి హాఫ్ కేజీకి 300 ml అయితే మనకి సరిపోతుంది. లేదనుకుంటే మీరు ఒక బిగ్ సైజ్ కప్ అన్న తీసేసుకోండి, సరిపోతుంది. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. మీకు స్పైసీ కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. నేను పిల్లలు తింటారనేసి కొంచెం స్పైసెస్ తక్కువ యాడ్ చేస్తున్నాను. ఇవి మొత్తం మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంటే 1 అవర్ మ్యాగ్నేట్ చేసుకోండి, లేదంటే హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకొని పక్కకు పెట్టేయండి. ఇప్పుడు రైస్ వచ్చేసి 1.5 గ్లాస్ తీసుకున్నాను. వాష్ చేసుకొని మంచి వాటర్ పోయండి. ఇవి వాటర్ మళ్ళీ తర్వాత కూడా మనం కుక్ చేసేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చికెన్ మొత్తం ఇలా కొంచెం చూసారా వాటర్ లాగా వచ్చింది. ఇప్పుడు ఇదే గిన్నెని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేయండి. సిమ్లోనే పెట్టి కుక్ చేయండి. ఎంత అంటే ఒక 60% 50% కుక్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ కుక్ చేయొద్దు. కుక్ చేయకుండా కొంతమంది డైరెక్ట్గా చేస్తారు, బట్ అలా బాగుండదండి. ఇలా చేయండి, మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు అది కుక్ అయ్యే టైంకి మనం ఇక్కడ ఒక గిన్నె తీసుకొని రైస్ కుక్ చేయడానికి ఒక గిన్నె తీసుకొని అందులో 2 లీటర్స్ వాటర్ పోసుకోండి. అందులో 2 మిర్చీస్ అండ్ స్టార్, మరాఠీ మొగ్గ, కొంచెం సాజీరా, 3 లవంగాలు, 3 యాలకులు, 2 బిర్యానీ ఆకులు తుంచేయండి. అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకొని సాల్ట్ వచ్చేసి ఉప్పగా ఉండాలండి వాటర్. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా మనకి సాల్ట్ అనేది అంతా పర్ఫెక్ట్గా సరిపోతుంది. రైస్కి ఉప్పగా ఉండాలి. ఇది స్టవ్ మీద పెట్టేసి పక్కన కుక్ చేయండి. చికెన్ అయితే మనకి ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. కొంచెం కుక్ అవుతే చాలు. జస్ట్ ఎలా అంటే మనం గంటతో ఇలా జస్ట్ కట్ చేస్తే కొంచెం అలా ఘాటు పడినట్టుగా అనిపిస్తే సరిపోతుంది. మీకు పర్ఫెక్ట్గా తెలవటానికి నేను చూపిస్తున్నాను, మీకు ఆల్రెడీ తెలిసిపోతుంది. ఇది ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేయండి. ఇప్పుడు మనం నాకు టైం లేదనేసి కొంచెం బాయిల్డ్ అవ్వ ముందుకే వేస్తున్నాను, బాగా హీట్ అయిన తర్వాత వేస్తున్నాను. మీరైతే బాయిల్డ్ అయినాకనే వేసుకోండి. పిల్లలు ఆకలి అంటున్నారు అనేసి నేను అలా చేస్తున్నాను. అయినా 2 మినిట్స్కి నాకు ఇలా బాయిల్ అయిపోయిందండి. నేను రైస్ వేసుకుంటున్నాను. రైస్ వచ్చేసి ఫస్ట్ లేయర్కి మనకి 80 to 90% cook అవ్వాలండి. అలా అయితేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది రైస్, పలుకుగా ఉండకూడదు, ఇప్పుడు టేస్ట్ బాగుండదు. ఇప్పుడు చూసారా కొంచెం పలుకుంది, ఇంకా కొంచెం కుక్ చేస్తుంటాను. ఇప్పుడు అది కుక్ అయ్యేలోపు ఏం చేస్తున్నానంటే చికెన్ మాడకుండా ఏం చేస్తున్నా అంటే కొంచెం వాటర్, రైస్ వాటర్ ఉంటుంది కదండి, 2 టేబుల్ స్పూన్ రైస్ వాటర్ పోస్తున్నాను. తర్వాత ఇప్పుడు 80 to 90% ఉడికిన రైస్ని ఫస్ట్ వేస్తున్నాను. రైస్ అలాగే స్టవ్ మీద పెడుతూ హై ఫ్లేమ్ పెడుతూనే రైస్ మనం వేసేసుకోండి. అప్పుడు ఏంటంటే మనం ఇది సెట్ చేసుకునే లోపు రైస్ కుక్ అవుతూనే ఉంటుంది. లేయర్ లేయర్కి మనం ఫస్ట్ లేయర్ 80%, తర్వాతకి 50% అలా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇలా మొత్తం వేసుకున్న తర్వాతకి ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసుకోండి. అలాగే కొంచెం చికెన్ పీసెస్ తీసుకున్నాను నేను, పైన వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మీకు కావాలంటే ఫుడ్ కలర్ వేసుకోండి, లేదు మాకు ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే నేనేం చేస్తానంటే కొంచెం ఆయిల్ తీసుకుంటాను, ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకుంటాను. అందులో పసుపు వేసుకొని హీట్ చేస్తాను. హీట్ చేసుకొని అది ఇట్లా పోసేసుకుంటాను, అప్పుడు కలర్ వస్తుంది. నేనైతే అలాగనే యూజ్ చేస్తున్నాను. చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు వచ్చేసి మనకి రైస్ కూడా ఇంకొంచెం రైస్ వేసేసుకొని దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా మనకి ఫుడ్ కలర్ కోసం వేసేసుకోండి. పైన ఇంకొంచెం వాటర్ లైట్గా పోసుకోండి. హై ఫ్లేమ్ మీద మూత పెట్టేసి నేనైతే బరువు పెడుతున్నాను, నేనైతే పిండి యూజ్ చేయను. ఇలా హై ఫ్లేమ్ మీద పెట్టేసి 15 minutes, 5 minutes high flame, 5 minutes లో ఫ్లేమ్. అది కుక్ అయిన తర్వాతకి వదిలేయండి. వదిలేసిన తర్వాతకి ఇలా పర్ఫెక్ట్గా వస్తుంది. అంతే అండి, బిర్యానీ రెడీ అండి. సర్వింగ్ వచ్చేసి పిల్లలు ఆకలి అంటున్నారని తీయలేదండి. వీడియో వస్తే లైక్, షేర్, సబ్స్క్రైబ్.